సార్ ఇప్పుడు ఉన్న దైవజనులను ఒకవేళ దేవుడే నడిపిస్తే, ఈ మధ్య ఒక ఇన్సిడెంట్ జరిగింది సార్ క్రైస్తవ సమాజంలో. అదేంటంటే మరియమ్మ రక్తమును యేసు పంచుకొని పుట్టిండు అనే వాళ్ళతో మరియమ్మ రక్తం యేసులో లేదు అని నమ్మేటువంటి వాళ్ళు కలిసి సేవ చేస్తున్నారు.
<laughs> చేస్తున్నారు. <laughs>
కానీ ఇదే సత్యము లేఖనబద్ధమని ఇంత మీరు కరాఖండిగా చెప్తుంటే మీతో కలిసి రావడానికి ఇక్కడ ఉన్న అబ్జెక్షన్ ఏమై ఉంటుంది?
కలిసి రావడం కాదు, ఇంకా నాకు వ్యతిరేకంగా పోరాడతారు వాళ్ళు.
వ్యతిరేకంగా పోరాడుతున్నారు
ఇప్పుడు ఏ
అంటే దీని వెనకాల ఏం స్పిరిట్ ఉంది అనుకోవాలి,
తప్పకుండా అబద్ధమునకు జనకుడైన వాని ఆత్మ వశంలో వాళ్ళు పనిచేస్తున్నారు.
అంతే అంటారా?
Yes, un undoubtedly.
అయితే వాళ్ళ ద్వారా కూడా కొన్ని పాటలు క్రైస్తవ సంఘానికి ఆశీర్వాదకరమైన ఉన్నాయి కదా సార్ మరి దీన్ని.
అదే కదా చెప్పేది. మరి ఏ మనిషిలో కూడా మొత్తము వాడు పాపపు మూట, రాంగ్ ఫెలో, హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఎవడు ఉండడు.
ఓకే.
ప్రతి మనిషి, నేను ఇది కూడా నా టీచింగ్ మొదటి నుండి, కొంత దేవుని కార్యము కొంత దుష్టుని కార్యము కలిసే జరుగుతూ ఉంటాయి అందరిలో. మరి అట్లా ఉంటాయి కనుకనే తీర్పు సింహాసనం అవసరం అయింది
ఓకే. ఇప్పుడు మీరు ఈ స్టేట్మెంట్ చేసినప్పుడు కొంతమంది అదే మాట మిమ్మల్ని అనే అవకాశం ఉంటుంది కదా, అప్పుడు అందుకే తీర్పు రోజు తేట పడుతుంటారా?
ఉంది, అందుకే తీర్పు అంతే Hundred percent. ఇక్కడ ఏది వాదిస్తే ఏది తేలదు, అక్కడ తేలుతుంది. అది కూడా ఎన్నోసార్లు చెప్పాను. కమాన్, నువ్వు అదే వాదం పట్టుకొని ఇదే వాదం పట్టుకుంటే అక్కడ పోయి నిలబడదాం, అగ్ని పరీక్షకు ఎవరు నిలబడతారో ఎవరు కాలిపోతారో చూద్దాం, అది కూడా చెప్తున్నాం కదా.
Okay okay sir, thank you so much sir. ఇదండి Ophir గారి యొక్క స్టాండు. నలభై సంవత్సరాలుగా వారు తీసుకున్న స్టాండ్, అదే స్టాండ్ మీద వారు ఉన్నారు. ఇప్పుడు వ్యతిరేకించేటువంటి వారు కేవలం బుద్ధిశూన్యులు అయ్యే అవకాశం ఉంది. అయితే దూరం నుంచి కాదు, దగ్గరికి వచ్చి చూసి గమనించాల్సినటువంటి అవసరం ఉంది. గ్రంథాలను చదివి మీరు ఎన్ని ప్రశ్నలు ఉన్నాయో అన్నిటిని తీసుకురండి. ఇప్పుడు దాదాపుగా ఈ రెండు వందల పద్దెనిమిదవ ఎపిసోడ్ జరుగుతుంది క్షీరసాగర మదనంలో. ఇంత పబ్లిక్గా ఇంత LIVE గా అడిగిన ప్రతి ప్రశ్నకు తడుముకోకుండా ప్రతిదానికి క్లారిటీ ఇస్తున్నటువంటి దైవజనులు అయితే అద్దంకి ranjith ophir గారే. ఇది ఎన్నోసార్లు మీకు ప్రకటించడం జరిగింది. అయితే చాలా మందికి ఇది వినే చెవులు కానీ చూసే కళ్ళు కానీ లేవని అర్థమవుతుంది. పెద్ద పెద్ద బోధకులకు, చాలామంది క్రైస్తవ సమాజానికి కూడా ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా కళ్ళు తెరుచుకోండి. ఇకనైనా బోధకులారా బోధలు మార్చుకొని సత్యంలోనికి రావాలని ప్రేమపూర్వకంగా పిలుపునివ్వడం జరుగుతుంది. వస్తారో రారో ఇక మీ ఇష్టం, అది దేవుడే రేపు న్యాయపీఠం దగ్గర చూసుకుంటాడంటూ మరి దైవజనులు తెలియజేస్తున్నారు.